ఇంద్రం వర్ధంతో అప్తురః కృణ్వంతో విశ్వమార్యం అపఘ్నంతో అరావ్నః. మహర్షి దయానంద సరస్వతి స్థాపించినటువంటి ఆర్య సమాజము, మహర్షి దయానందుడు చూపించినటువంటి వేద మార్గము, యజ్ఞ మార్గము, యోగ మార్గమును అనుసరించి ఈ కలియుగంలో మనకు వేదాలను పునరుద్ధరించి అందించినటువంటి ఆ మహర్షి యొక్క ఆశీస్సులతో గురుకులాల యొక్క పరంపర పునః ప్రారంభమై ఎన్నో గురుకులాలు ఈ దేశంలో ప్రారంభమైనాయి. అలాగే మన దక్షిణ భారతదేశంలో భాగ్యనగరంలో ఉన్నటువంటి Veda Gurukulam గండిపేట్ ప్రాంతంలో ఉన్నటువంటి Veda Gurukulam నుంచి ఆచార్యులు తేజస్ గారు విచ్చేసి ఉన్నారు. వారు వారి టీం ఒక సంకల్పం చేసి ఉన్నారు. రామేశ్వరం నుండి మొదలుకొని కాశ్మీర్ వరకు యజ్ఞ ప్రచార రథము అనేది ఒక కార్యక్రమాన్ని ప్రారంభించినారు. కాబట్టి యజ్ఞ ప్రచార యాత్ర రామేశ్వరంలో ప్రారంభమవుతుంది. సనాతన జాగరణ, సనాతన ధర్మం గురించి ప్రతి ఒక్కరికి తెలియాలనే భావనతో దేశంలోని వంద స్థలాల్లో వారు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం తలపెట్టినారు. కావున ఈ కార్యక్రమంలో భాగంగా వారు కామారెడ్డి నుండి ఇందూరు కూడా వారు విచ్చేస్తారు. ఆ ఇందూరుకి వచ్చినప్పుడు మనమందరము పెద్ద సంఖ్యలో వారికి స్వాగతం పలకాలి. మనమందరం కలిసి ప్రతి ఒక్కరికి కూడా యజ్ఞం గురించి అవగాహన రావాలి అనే భావనతో ఈ యజ్ఞ ప్రచార యాత్రలో మనమందరం కలిసి ముందుకు నడవాలి. ఈ కార్యక్రమాన్ని మనం దిగ్విజయం చేయాలి. ఆర్య సమాజము ఇది మనందరి యొక్క సందేశాన్ని ఇస్తుంది. మహర్షి యొక్క రుణం మనందరిపైన ఉంది. కావున మహర్షి యొక్క రుణాన్ని మనం తీర్చుకోవడానికి ఈ కార్యక్రమంలో మనం అందరం తప్పకుండా పాల్గొనాలి. ఇది మనందరి యొక్క కర్తవ్యము. కావున ప్రతి ఒక్క ఇందూరు నగరంలో ఉన్నటువంటి హిందూ సభ్యులకు, భారతీయులకు, పట్టణ సభ్యులందరికీ, ఆర్యులందరికీ, బంధువులందరికీ ఆహ్వానము. ఆనాడు తప్పకుండా మీ అందరికీ సూచన చేయడం జరుగుతుంది. మీరందరూ ఇందులో పాల్గొనవలసిందిగా కోరుకుంటూ మీ అందరికీ స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ యజ్ఞకి జ్యోతి జల్తీ రహే, యజ్ఞకి జ్యోతి వైదిక్ ధర్మ కి వైదిక్ ధర్మ కి ఓం.
जलती रहे, जय। जय।